మృగశిర కార్తె ఆరంభమైందంటే వేసవికాలం నుంచి వానాకాలంలోకి అడుగుపెట్టినట్లే. 15 రోజుల పాటు మృగశిర కార్తె ఉంటుంది. కార్తె తొలి రోజున చేపలు తింటే ఆరోగ్యానికి మంచిదని పెద్దలు చెబుతుంటారు. మృగశిర కార్తె సందర్భంగా కార్తె విశిష్టతపై కథనం. భారతీయ జ్యోతిష సంప్రదాయం ప్రకారం ఒక్కో నక్షత్రం, కార్తె రాశికి ప్రత్యేకత ఉంటుంది. అందులో మృగశిరానికి మరింత విశిష్టత ఉన్నది. రోహిణి కార్తెతో రోళ్లు పగిలే ఎండలతో సతమతమైన జీవకోటికి మృగశిరం చల్లని కబురును చెబుతుంది. ఈ కార్తెలోనే ఋతుపవనాల ఆగమనం జరుగుతుంది. అందువల్ల ఈ కార్తెను రైతులు ఏరువాక సాగే కాలం అంటూ సాగు పనులు చేపడతారు. అదేవిధంగా ఈ కార్తెలో చేపలు విరివిగా తినడం వల్ల చాలా రోగాలు నయమవుతాయనే నమ్మకంతో అదే రోజున చేపమందును తీసుకోవడం కూడా ఆనవాయితీగా వస్తోంది. అంతేగాక మృగశిర కార్తెకు పురాణాల్లో కూడా ఎంతో విశిష్టత ఉంది. ఈ కార్తె గురించి భగవద్గీత, పురాణాలలో ప్రత్యేక స్థానం ఉండడం విశేషం. మృగశిర కార్తెను ప్రతి ఏడాది జూన్ మాసంలో జరుపుకుంటారు. సూర్యుడు మృగశిరంలోకి ప్రవేశించడంతో ఆ కార్తెను మృగశిర కార్తెగా పిలుస్తారు. అదేవిధంగా మృగశిర నక్షత్రానికి చంద్రుడు 14 రోజుల సమీపంలో ఉంటాడు. అందుకుగాను మృగశిర అనే పేరు వచ్చింది. ఈ కార్తెలోనే నైరుతి ఋతుపవనాలు దేశంలోకి ప్రవేశిస్తాయి. రోహిణి కార్తెలో ఎండలతో సతమతమైన జీవకోటికి ఈ కార్తె చల్లని వాతావరణాన్ని అందిస్తుంది. తొలకరి జల్లులు కురిసి పుడమి చల్లబడి సాగుకు అనుకూలంగా మారుతుంది. దీంతో రైతన్నలు ఏరువాక సాగు పండుగను ప్రారంభిస్తారు. వానలు ముందుగా కురవడంతో కాలం కలిసొచ్చినట్లేనంటూ రైతులు సాగును సంతోషంగా ప్రారంభిస్తారు. మృగశిర కార్తె మొదటి రోజును దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో మృగశిర, మృగం, మిరుగు, మిర్గం అనే పేర్లతో పిలుస్తారు. ఈ రోజు బెల్లంలో ఇంగువను కలుపుకొని తింటారు. ఇది శరీరంలోని ఉష్ణోగ్రతను ప్రేరేపించి వర్షాకాలంలో సోకే వ్యాధులను అడ్డుకుంటుందని పెద్దల నమ్మకం. మృగశిర కార్తెలో చేపలు తినడం మన పెద్దల నుంచి వస్తున్న ఆనవాయితీ. ఒక్కసారిగా వాతావరణం చల్లబడడంతో వేడిని పుట్టించేందుకు చేపలను తింటారు. అంతేగాక చేపలు తినడం వల్ల ఉబ్బసం, ఆస్తమా రోగులకు ఉపశమనం కలుగుతుంది. అలాగే కొత్త నీరు వచ్చి చేరడంతో రోగాలు సోకే అవకాశం ఉంది. దీంతో రోగనిరోధక శక్తి కూడా తగ్గుతుంది. రోగాల బారి నుంచి కాపాడుకుంటూ రోగనిరోధక శక్తిని పెంచుకోవాలంటే చేపలు తినాల్సిందేనని పెద్దలు చెబుతుంటారు. ఈ క్రమంలో చేపలకు ఫుల్ డిమాండ్ వచ్చింది. మృగశిర కార్తెను పురస్కరించుకుని ఆదివారం నల్గొండలో పలు ప్రాంతాలలో చేపల క్రయ విక్రయాలు జోరుగా సాగాయి. కానీ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి గిరాకీలో చాలా తేడా ఉందని చేపల వ్యాపారులు చెబుతున్నారు.
ప్రజలందరికీ కూడా మృగశిర కార్తె శుభాకాంక్షలు. మృగశిర, మృగ అంటే జంతువు, అది జింక, శిర అంటే తలస్సు, జింక యొక్క తలస్సు, తల అంటే జింక ఎంత మృదువుగా సాఫ్ట్గా ఉంటుందో ఈ కార్తె నుంచి కూడా వాతావరణం చేంజ్ అయ్యి మొత్తం కూడా చల్లగా హాయిగా ఉంటుంది అనేటువంటి అర్థం ఇదొకటి. తర్వాత ఈ మృగశిర కార్తె ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, మొదలవుతుందో, ప్రారంభం అవుతుందో వర్షాలు రావడానికి ఆసన్నమైనటువంటి సమయమని, ఆ వర్షాలు రావడానికి ఆసన్నం కావడంతో రైతులలో కొత్త కొత్త ఆశలు చిగురిస్తాయని, ఆ సంతోషంతో వాళ్ళు పంటలు పండించుకోవడానికి, ఆ భూమిని చదును చేసుకోవడానికి సన్నద్ధమవుతున్నటువంటి తరుణము వర్షాకాలం మొదలైంది అని అర్థము. అంటే టోటల్గా వాతావరణం కూడా ఇప్పటిదాకా ఎండలతోటి మనము పోరాటం చేసి ఉడికిపోయి ఉన్నటువంటి మన బాడీ, శరీరం మొత్తం కూడా ఉష్ణంతో నిండిపోయినటువంటి శరీరం మొత్తం కూడా ఈ మృగశిరతోటి వెళ్ళిపోతుంది అని సందర్భము దీనికి ఉన్నటువంటి ఇతివృత్తాంతం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే మృగశిర కార్తెలోనే సూర్యుడు జొరబడుతున్నాడు కాబట్టి ఇది జరుగుతుందని ఒక పూర్వ వృత్తాంతం. ఇంకో విషయం ఏంటంటే ఈ రోజున చేపలు తింటే చాలా మంచిది, చేపలు తిన్న తర్వాత ఇంగువ తింటే చాలా మంచిది అనేటువంటి సాంప్రదాయము పూర్వకాలం నుంచి వస్తుంది. ఇంగువ దేనికి అర్థమైంది అంటే ఇంగువ మామూలుగా కొంతమంది ఫ్యామిలీ వారు రోజువారు సాంబార్లో, చారులో, పప్పులో వేసుకుంటారు, చాలా మంచిది. బాడీలో ఉన్నటువంటి వేడిని మొత్తం కూడా తొలగించి చల్లగా ఉంచుతుంది. అంటే వేడి ఎక్కువైతే మనలో కూడా ఆవేశాలు ఎక్కువైతాయి కాబట్టి అలా ఉండకుండా ఉంటందుకు చేపలు కూడా ఇది ఒక ఆహారకరం, ఒక రుచికరమైంది మరియు బలవర్ధకమైంది, మంచిగా ఉన్నటువంటి ప్రోటీన్లతో కలిగినటువంటి ఆహారం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేపలు తినాలనేటువంటి ఆహారము ఆనవాయితీ నడుచుకుంటూ వస్తుంది. కాబట్టి ఈ మృగశిర కార్తె సందర్భంగా ప్రతి ఒక్క రైతు కూడా ఆనందపడవలసినటువంటి రోజు మొదలైందని, వారి యొక్క జీవితాల్లో సంతోషాన్ని నింపుతున్నటువంటి కార్తె ఈ మృగశిర అని చెప్పేసి ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నటువంటి ఆనవాయితీ, ఇతివృత్తం, మూడు వృత్తాలతోటి మూడు కథలతోటి ఉన్నటువంటి మృగశిర ఈ రోజున మొదలైంది. కాబట్టి ప్రజలందరి యొక్క హృదయాలు కూడా చల్లగా ఉండి హాయిగా ఉండి ఎలాంటి గొడవలు లేకుండా హాయిగా వారి యొక్క పనులు చేసుకుంటూ ముందుకు సాగాలని ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై హింద్.
ఈరోజు మృగశిర కార్తీ అనేది రోహిణి కార్తీ తర్వాత మృగశిర మొదలవుతూ ఉంది. ఈ మృగశిర కార్తీ వచ్చిన తర్వాత వ్యవసాయ పొలాలు కానీ చేపలు కానీ భారీగా వేస్తూ ఉంటారు. వాటిని చేపలని అనాదిగా మా తాత ముత్తాతల కాలం నుంచి కూడా పచ్చి చేపలు, పానమున్న చేపలు తింటే చేపలు కాక నీటిలో ఏది ఎదురుతున్నప్పుడు వానకు వరదలై వస్తున్న వాటర్ ద్వారా చేప ఎదురీది ఎంతో వడివడిగా ఇవాళ ముందుకెళ్తూ ఉంటుంది. ఆ చేపలు తిన్నవారికి అదే విధంగా మానవ జీవితంలో వడివడిగా ముందుకు వెళ్తారని చెప్పి అనాదిగా తాత ముత్తాతల కాలం నుంచి ఇది వస్తూ ఉంది. ఈ మృగశిర కార్తీ వచ్చిన తర్వాత చెట్లకు ఉండే ముళ్ళు కూడా మెత్తబడుతుందని మృగశిర కార్తీ అనాదిగా నానుడి ఉన్నది. ఈ మృగశిర కార్తీలోగానే ఆరుద్ర తర్వాత అదే కార్తులు వస్తూ ఉంటాయి. ఈ కార్తీలో వేసిన విత్తనాలు కానీ ఇవాళ చేపలు తిన్నవారు కానీ అదే బలంగా కార్తీ బలమైన కార్తీ కాబట్టి మానవ జీవితంలో ముందుకు వెళ్ళడానికి తోడ్పడతామని తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ హైదరాబాద్ నగరాల్లో కూడా ఆస్తమాకు సంబంధించిన అనేక కౌంటర్లలో వేలాదిగా లక్షలాదిగా ప్రజలు ఇవాళ చేప మందు తిని వారి వారి ఆరోగ్యాన్ని సంపుష్టిగా కాపాడుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ ప్రభుత్వానికి ఒక సలహా సూచన చేస్తూ ఉన్నాం మా సంఘం తరపు నుంచి. ఇవాళ మటను గుడ్డు పెడుతున్నట్టుగానే చేపలను కూడా ప్రభుత్వ రంగ విద్యా సంస్థల్లో ఖచ్చితంగా ఒకరోజు మెన్యూని ఏర్పాటు చేయాలని చెప్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇవాళ రైళ్లలో కానీ విమానాలలో కానీ ఇవాళ egg fried, mutton, chicken fry బిర్యానీలో సప్లై చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఫ్రాన్స్ చేపల బిర్యానీలు కూడా సప్లై చేసి మానవ జీవితంలో తోడ్పడాలని చెప్పి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ ముఖ్యంగా వచ్చేసి తెలంగాణలో మరియు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో మృగశిర కార్తె సందడి మరి నెలకొని ఉన్నది. ఇవాళ మార్చి, ఏప్రిల్, మే ఎండలు విపరీతంగా కాసి ఏవైతే మరి వర్షాకాల ఋతువులు మరి ప్రవేశిస్తాయో ఆ కాలంలో అప్పటి వరకు మనుషులు ఒక విపరీతమైన వేడికి గురి అయి మరి ఆ తర్వాత వచ్చే ఈ వర్షాకాలంలో ఉండే మరి చల్లదనాన్ని ఎదుర్కోవడానికి, అంటే ఇక్కడ ఉన్న ఈ వేడిని బ్యాలెన్స్ చేయడానికి మరి పచ్చేపలు చేపలు తినాలని చెప్పని కూడా మరి మన పూర్వీకులు చెప్తా ఉంటారు. దాన్ని పురస్కరించుకొని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఖచ్చితంగా మరి ఆ రోజు చేపల వంటకం చేసుకోవాలన్న ఉద్దేశంతో మరి బారులు కడతా ఉంటారు మరి చేపల దుకాణాల ముందు. ఇవాళ అలాగే హైదరాబాదు మరి దేశంలోనే పేరుకన్న మరి మృగశిర కార్తె సందర్భంగా కూడా మరి ఏదైతే చేప మందు బత్తిని సోదరులు వేస్తూ ఉంటారో అది కూడా ఈరోజే మరి చేప పిల్ల పంపిణీ కార్యక్రమం అక్కడ ఉంటుంది. అలాగే ఇవాళ నల్లగొండ పట్టణంలో ఏదైతే పానగల్ బైపాస్ ఉందో మరి అక్కడ ఇక్కడ చేపల మార్కెట్ హోల్సేల్ అండ్ రిటైల్గా మరి ఉన్నది. కానీ ఇక్కడ రద్దీ గత సంవత్సరంతో పోలిస్తే ఇవాళ మరి చాలా తక్కువ కూడా కనపడతా ఉంది.
పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరానికి చాలా తేడా ఉన్నది. ఈ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు ఇవి చాలా ఉండడం వల్ల చేప కూడా ఎక్కువ దొరికింది ఈసారి. దానివల్ల గిరాకీ పడిపోయింది. చుట్టుపక్కల చెరువులు పడడం వల్ల గిరాకీ పడిపోయింది. రేట్లు కూడా ఏం పెంచలేదు. కొరమేను 400 రూపాయలు, రవ్వ బొచ్చ 200 రూపాయలు కిలో నడుస్తుంది. పాత రేట్లే అదే విధంగా నడుస్తుంది.
మృగశిర కార్తె శుభాకాంక్షలు. పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం బాగా ఉంటుందని ఆశించాం. సరుకు లభ్యత లేదు, అయినా కూడా వివిధ ప్రాంతాల నుంచి వివిధ ప్రదేశాల నుంచి తీసుకురావడం జరిగింది. కానీ ఆశించిన విధంగా గిరాకులు కానీ లేవు. కొద్దిగా రేటుగానే ఎక్కువైంది. కస్టమర్లు సపోర్ట్ చేస్తున్నారు కానీ ఆశించిన విధంగా గిరాకులు అయితే లేవు.